ఆది పర్వం భాగం 23. భరతుని జననము, రాజ్యాభిషేకము. వైశంపాయనుడు కథను కొనసాగిస్తూ, జనమేజయ, సమయం ఆసన కాగానే శకుంతల కొడుకు పుట్టాడు. అతను మిక్కిలి సుందరుడు. బాల్యంలోనే గొప్ప బలిష్ఠునిగా పేరు పొందాడు. కణ్వుడు అతనికి విధిపూర్వకంగా జాతకర్మాది సంస్కారాలు చేశాడు. ఆ శిశువు దంతాలు తెల్లగా కొనదేలి ఉన్నాయి. నడుము సింహం నడుములా ఉంది. రెండు చేతుల్లో చక్రచిహ్నాలున్నాయి. శిరస్సు పెద్దదిగా నుదురుగా ఎత్తుగా ఉంది. అలా ఉన్న అతన్ని చూస్తే ఎవరో దేవకుమారుడిలా ఉన్నాడు. 6 ఏళ్ల ప్రాయంలోనే అతను సింహశార్దూలాల్ని, అడవి పందుల్ని, మదపు టేనుగుల్ని చెట్లకు కట్టేసేవాడు. ఒక్కొక్కసారి వాటిపై స్వారీ చేసేవాడు, ఒక్కొక్కసారి వాటిని బెదిరించేవాడు. క్రూర మృగాలను దండించడం చూసి ఆశ్రమవాసులు అతనికి సర్వదమనుడు అని నామకరణం చేశారు. అతను పరాక్రమశాలి, బలవంతుడు. బాలకుని అద్భుత కృత్యాలను చూసిన కణ్వుడు శకుంతలతో, ఇప్పటికే ఇతను యువరాజు కావడానికి అర్హుడయ్యాడు అన్నాడు. అంతేకాదు, వెంటనే శిష్యులను పంపి పుత్రసహితంగా శకుంతలను భర్త ఇంటిలో దింపిరండి. స్త్రీలు చాలా రోజులు పుట్టినింట్లో ఉంటే కీర్తికి, నడతకు, ధర్మానికి కూడా హాని కలుగుతుంది అన్నాడు. శిష్యులు అతను చెప్పినట్లే శకుంతలను సర్వదమనుని తీసుకుని హస్తినాపురానికి బయలుదేరారు. తన రాక నెరింగించి రాజు అనుమతించిన పిమ్మట శకుంతల సభాభవనంలోకి ప్రవేశించింది. శిష్యులు వెనుదిరిగారు. శకుంతల సగౌరవంగా, రాజా వీడిని కొడుకు, ఇతనిని ఇప్పుడు యువరాజుగా చేయి. ఈ దేవతుల్యుడైన కుమారుని విషయమై నీవు చేసిన ప్రతిజ్ఞను చెల్లించుకో అంది. ఆమె మాటలు విన్న దుష్యంతుడు, దుష్టతాపసి, నీవు ఎవరి భార్యవు? నాకేమీ గుర్తులేదు. ధర్మార్థ కామపరంగా నీతో నాకు ఎలాంటి సంబంధము లేదు. నీవు వెళతావో ఉంటావో నీ ఇష్టం, నీకు తోచినట్లు చేసుకో అన్నాడు. దుష్యంతుని మాటలు విన్న శకుంతలకు మూర్చొచ్చినట్లయింది. స్తంభంలాగా నిశ్చలంగా నిలబడిపోయింది. ఆమె కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి, పెదాలు అదురుతున్నాయి. ఆమె వరగా అతన్ని చూసింది. కాసేపు ఆగి క్రోధంతో దుఃఖంతో అతనితో, మహారాజా, మీరు కావాలని ఇలా ఎందుకు మాట్లాడుతున్నారో నాకు తెలియదు. అధములైన వారే ఇలా మాట్లాడతారు. నిజమేదో అబద్ధమేదో మీ హృదయమే చెప్తుంది. మీరు మీ అంతరాత్మను మీ తిరస్కరించకండి. గుండెల మీద చేయి వేసుకుని సూటిగా చెప్పండి. మీ మనసు ఒకటి చెప్తోంది, మీరు వేరే చెప్తున్నారు. ఇది మిక్కిలి పాపం. ఆ సమయంలో నేను ఒంటరిగా ఉన్నానని, సాక్ష్యం లేదని మీరు అనుకుంటున్నారేమో, కానీ పరమాత్మ అందరి హృదయాల్లో ఉంటాడని మీకు తెలియదా? అందరి పుణ్యాలు పాపాలు తెలుసుకుంటూ ఉంటాడు అతను. మీరు అతని చెంతలో ఉండి పాపం ఆచరిస్తున్నారు. పాపం చేస్తూ నన్ను ఎవరూ చూడటం లేదనుకోవడం అజ్ఞానం. అంతర్యామి అయిన పరమాత్మ ఇదంతా చూస్తూ తెలుసుకుంటూనే ఉంటాడు. సూర్యచంద్రులు, వాయువు, అగ్ని, అంతరిక్షము, పృథ్వీ, జలం, హృదయం, యముడు, దివారాత్రాలు, సంధ్య, ధర్మము ఇవన్నీ మనుష్యుడు చేసే పాపపుణ్యాలను తెలుసుకుంటూనే ఉంటాయి. హృదయగతుడు, కర్మసాక్షి, క్షేత్రజ్ఞుడైన పరమాత్మ ఎవరి పట్ల సంతుష్టుడై ఉంటాడో వాని పాపాలన్నింటినీ యముడే స్వయంగా నశింపజేస్తాడు. ఎవరి పట్ల పరమాత్మ సంతుష్టుడు కాడో అతని పాపాలకు యముడు స్వయంగా దండన విధిస్తాడు. ఎవడు తన అంతరాత్మని కాదని ఏదో ఒకటి కొంచెంగా చేసి ఊరుకుంటాడో అతనికి దేవతలు కూడా సాయపడరు. ఎందుకంటే అతను అతనికి తనకు తాను సాయం చేసుకోడు గనక.
నేను స్వయంగా మీ దగ్గరకు వచ్చాను కదా అని నా వంటి పతివ్రతను తిరస్కరించకండి. చూడండి, ఆదరణీయురాలైన భార్యను అవమానిస్తున్నారు మీరు. నిండు సభలో సామాన్యుల వలె నన్ను తిరస్కరిస్తున్నారు. నాది అరణ్యరోదనైనా వినేవారు ఎవరూ లేరా? మీరు నా ఈ ప్రార్థనను అంగీకరించకపోతే ఈ శిరస్సు మీ శిరస్సు 100 ముక్కలవుతుంది. పురుషుడు తానే పుత్ర రూపంలో భార్య ద్వారా జన్మిస్తాడు కనుకనే ప్రాచీన పండితులు ఆమెను జాయ అని వ్యవహరిస్తుంటారు. సదాచార సంపన్నుని సంతానం తండ్రినే కాక పితరులను కూడా తరింపజేస్తుంది కనుక అతనికి పుత్రుడు అని పేరు. స్వర్గము లభిస్తుంది. పౌత్రుని వల్ల స్వర్గానికి అనంతత్వం లభిస్తుంది. ప్రపౌత్రుని వల్ల అనేక తరాలు తరిస్తాయి. ఇంటి పనులు చక్కబెట్టడంలో దక్షురాలై సంతానం కలిగి పతిని ప్రాణ సమానంగా భావించే పతివ్రతనే భార్య అంటారు. భార్య భర్తకు అర్ధాంగి, ఉత్తమురాలైన సఖి, ధర్మార్థ కామాలు సిద్ధించడానికి మూలము, మోక్ష సాధనలో సహాయకురాలు. భార్య సహాయం వల్లే ఉత్తమ కార్యాలు జరుగుతాయి. గృహస్థుడై సుఖాన్ని పొందుతాడు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. భార్య ఏకాంతంలో మధురంగా మాట్లాడే స్నేహితుని వంటిది. ధర్మకార్యాల్లో తండ్రి వలె దారి చూపేది. దుఃఖం కలిగినప్పుడు తల్లిలా ఓదార్చేది. ఘోరారణ్యాల్లో కూడా బాటసారులకు భార్యయే విశ్రామ స్థానము. వ్యవహారాల్లో భార్యాయుక్తుడైన వారిని లోకం విశ్వసిస్తుంది. ఘోర విపత్తుల్లోనే కాదు, మరణించాక కూడా భర్తను అనుసరించేది భార్యే. పతుల సుఖం కోసం స్త్రీలు సతీసాగమనం చేసి స్వర్గాన్ని ముందుగానే చేరుకుని పతులకు స్వాగతం ఇస్తారు. వివాహం యొక్క ఉద్దేశం ఇదే. ఏ పరలోకాల్లో భార్యను మించిన సహాయకురాలు ఎవరు లేరు. భార్య గర్భం నుండి పుట్టిన కొడుకు అద్దంలోని ప్రతిబింబం లాంటి వాడు. అతన్ని చూడగానే అంతలేని ఆనందం కలుగుతుంది. ఆది వ్యాధులతో బాధపడే పురుషుని భార్యను చూడగానే ఉపశాంతి కలుగుతుంది. ప్రేమ, ధర్మం, అనురాగం మూర్తి పెంచి ఉన్న భార్యపై ఎంత కోపం వచ్చినా అప్రియం చేయలేడు. పుత్ర రూపంలో తనకు జన్మనిచ్చేది భార్యయే. ఋషులు కూడా భార్య లేకుండా సంతానం పొందలేరు. ధూళిలో పొరలాడే బిడ్డనైనా హృదయానికి హత్తుకునే ఆనందం ఇచ్చే ఆనందం ఎక్కడుంటుంది? మీ కుమారుడు మీ ఎదుటనే నిలిచి ప్రేమగా చూస్తున్నాడు. మీ ఒడిలో కూర్చోవాలని ఉవ్విళ్ళూరుతున్నాడు. ఎందుకు ఈ ఆనందాన్ని తిరస్కరిస్తావు? చలి చీమలు కూడా తమ గుడ్లను పగలకుండా రక్షించుకుంటాయి. నీవెందుకు నీ కొడుకును రక్షించుకోవు? పుత్రుని కౌగులించుకున్నప్పుడు కలిగే సుఖం శుద్ధి మెత్తని వస్త్రాన్ని కానీ, జలాన్ని కానీ, భార్యని కానీ తాకినప్పుడు కూడా కలగదు. ఈ పుత్రుని మీరు కౌగులించుకోండి. రాజా, 3 ఏళ్లు కడుపును మోసిన మీ పుత్రుడు మీకు సుఖాన్ని ఇస్తాడు. వీడు పుట్టినవాడు నాడు ఆకాశవాణి ఈ బాలుడు 100 అశ్వమేధ యాగాలు చేస్తాడని చెప్పింది. జాతకర్మ సమయంలో చదివే వేదమంత్రాలకు మీకు కూడా తెలుసు కదా. తండ్రి పుత్రుని అభిమంత్రిస్తూ, నీవు నా సర్వాంగాల నుండి పుట్టావు, నా హృదయ కోశానివి, నాకే పుత్రుడని మరొక పేరు, నా జీవితం వంశ పరంపర నీ ఆధీనంలో ఉన్నాయి కాబట్టి నీవు నూరేళ్లు సుఖంగా జీవించు అని చెప్తాడు. ఈ బాలుడు మీ హృదయం నుండి శరీరం నుండి జన్మించాడు. ఈ పుత్ర రూపంలో ఉన్న నిన్ను నీవెందుకు చూడలేవు? నేను మేనకకు జన్మించాను, అయినా పూర్వజన్మలో నేను ఏదో పాపం చేసి ఉంటాను.
అందుకే పుట్టగానే తల్లి ఇప్పుడు భర్త విడిచిపెడుతున్నారు. నీకు ఇష్టం లేకపోతే పోని, అలాగే నన్ను వదిలే, నేను మా ఆశ్రమానికి వెళ్ళిపోతాను. కానీ ఈ బాలుడు నీ కొడుకు, వీడిని ఏమాత్రం విడవకు అని ధర్మబద్ధంగా నచ్చబలికింది. దుష్యంతుడు, శకుంతల, నీ వల్ల నాకే తెలియకనే పుత్రుడు జన్మించాడా? ఆడవాళ్ళు అబద్ధాలు ఆడతారంటారు, నీ మాటలను ఎవరు నమ్ముతారు? నీ మాట ఒక్కడు కూడా నమ్మదగిందిగా లేదు. నా ఎదుటే ఇంత సిగ్గు లేకుండా మాట్లాడతావా? మహర్షి విశ్వామిత్రుడికి అప్సరకు అయిన మేనక్కి నీలాంటి సాధారణ స్త్రీ ఎలా పుట్టింది? మద్ది చెట్టులా ఇంత పొడవుని ఇతను నా కొడుకు ఎలా అవుతాడు? పో పో అని తిరస్కరించాడు. శకుంతల క్రోధంతో, రాజా, అసత్యం చెప్పకు. 1000 అశ్వమేధ యజ్ఞాల కంటే, వేదాలు చదవడం కంటే, సర్వతీర్థాల్లో స్నానాలు చేయడం కంటే సత్యవాకు చాలా గొప్పది. సత్యాన్ని మించిన ధర్మం లేదు, అసత్యాన్ని మించిన పాపం లేదు. సత్యమే పరమాత్మ, సత్యమే పరబ్రహ్మ, సత్యమే సర్వోత్కృష్టమైన ప్రతిజ్ఞ. నీవు ఆడిన మాట తప్పకు, సత్యం నీ వెన్నంటి ఉంటుంది. నీకు అసత్యమే ఇష్టమై నేను చెప్పిన మాటలు నమ్మకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇటువంటి అసత్యవాదులతో నేను కలిసి ఉండలేను. నీవు ఇతన్ని కొడుగ్గా అంగీకరించినా అంగీకరించకపోయినా నేను కన్న ఇతను తప్పకుండా ఈ రాజ్యాన్ని పరిపాలిస్తాడు అని చెప్పి అక్కడి నుంచి కదిలింది. అదే సమయంలో పురోహితులతో, మంత్రులతో, ఆచార్యులతో కొలువుదీరి ఉన్న దుష్యంతుని ఉద్దేశించి ఆకాశవాణి ఇలా అంది. రాజా, తల్లి కేవలం బిడ్డను మోసే తోలుదిత్తు వంటిదే. తండ్రే కొడుకు రూపంలో పుడతాడు కాబట్టి బిడ్డ తండ్రికి చెందిన వాడే అవుతాడు. నీవు నీ కొడుకును స్వీకరించి పోషించు, శకుంతలను తిరస్కరించకు. ఔరసపుత్రుడు యమదండం నుండి కాపాడుతాడు. నీవే ఇతని తండ్రివి, ఇది నిజం. శకుంతల సత్యాన్నే చెప్పింది. నీవు నా ఆజ్ఞ పాటించి ఇతన్ని స్వీకరించి భరించు. నీవు ఇతని భారం వహించడం వల్ల ఇతను భరతుడైన పేరుతో ప్రసిద్ధికెక్కుతాడు. ఆకాశ వాడి మాటలు విని దుష్యంతునికి ఎంతో ఆనందం కలిగింది. అతను మంత్రులతో, పురోహితులతో, మీరింత స్వయంగా దేవవాణి విన్నారు కదా, నేను కూడా ఇతను నా కొడుకే అనుకుంటున్నాను. కానీ నేను కేవలం శకుంతల మాటల్ని నమ్మి ఇతను కొడుకుగా స్వీకరిస్తే లోకులంతా నన్ను సందేహించడమే కాదు, ఇతని కళంకం కూడా తొలగిపోదు. అందుకనే నేను ఇంత నిర్దయగా వ్యవహరించాను అని ఆ బాలుని స్వీకరించి యథోచితమైన సేవలు చేయించాడు. అతడు శిరస్సును ముద్దాడి గాఢంగా కౌగులించుకున్నాడు. నలుదిక్కల ఆనందం వెల్లువై పొంగింది. జయ జయ ధ్వానాలు చేశారు. దుష్యంతు ధర్మానుసారంగా శకుంతలను భార్యగా గౌరవించి ఆదరించి, దేవి, నేను నిన్ను వివాహమాడిన సంగతిని అన్యులు ఎరగరు. కానీ వీరంతా నిన్ను రాణిగా అంగీకరించాలని ఇలా క్రూరంగా ప్రవర్తించాను. లేకుంటే నేను మోహించి నీ మాట విన్నాను అనుకుంటారు. నా ఈ పుత్రుని కూడా మీరు యువరాజుగా అంగీకరించరు. నీకు నేను చాలా కోపం తెప్పించాను. అయినా నీవు ప్రణయ కోపంతో నన్ను గూర్చిని పలికిన అప్రియ వాక్యాలను నేను బాధపడడం లేదు అని ఓదార్చాడు. ఆమెకు అన్నపానాదులతో సంతృప్తిపరిచాడు. యుక్త వయస్సు రాగానే భరతుని యువరాజుగా అభిషేకం చేశాడు. అతని పరిపాలనపై ఈ భూమి చాలా దూరం వరకు వ్యాపించింది. అతడు రాజులందరినీ వశవర్తులుగా చేసుకుని ఆర్యధర్మాన్ని అవలంబించి గొప్ప కీర్తిని పొందాడు. భూమండలానికి చక్రవర్తి అయ్యాడు. ఇంద్రుడి వలె అనేక యజ్ఞాలు చేశాడు. కణ్వమహర్షి అతని చేత గోవితతము అనే అశ్వమేధ యాగం చేయించాడు. ఆ యజ్ఞంలో బ్రాహ్మణులందరికీ భూరి దక్షిణలు ఇచ్చాడు.
కణునికైతే సహస్రపద్మ సంఖ్య గల బంగారు నాణేలు ఇచ్చాడు. భరతుని పేరు మీదుగానే ఈ దేశానికి భారతదేశము అని పేరు వచ్చింది. అతడు వంశకర్త అయ్యాడు. అతనికి ముందు వెనుకటి రాజులందరూ భారతులనే పేరుతో విఖ్యాతికెక్కారు. అతని వంశంలో లెక్కింపశక్యం కానంత మంది బ్రహ్మజ్ఞానులైన రాజర్షులు పుట్టారు. నేను ముఖ్యాతి ముఖ్యుడైన ధర్మనిష్ట కలిగిన శీలవంతులైన రాజుల గురించి మాత్రమే చెప్తాను.